హలో అందరికీ, శనగపిండి ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఆయిలీ స్కిన్ అయితే శనగపిండి, రోజ్ వాటర్ యూస్ చేయండి. డ్రై స్కిన్ ఉన్నవాళ్ళు శనగపిండి, పాలు యూస్ చేయండి. లేదంటే పెరుగు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను శనగపిండి, పసుపు, పెరుగు యూస్ చేస్తున్నాను. మీ స్కిన్ టైప్ బట్టి మీరు యూస్ చేయండి. ఈ శనగపిండి ఫేస్ ప్యాక్ యూస్ చేయడం వల్ల ట్యాన్ రిమూవ్ అవుతుంది. బ్లాక్ స్పాట్స్ ఉన్నా కానీ పిగ్మెంటేషన్ చాలా బాగా తగ్గిపోతుంది. ఫేస్ గ్లోగా వస్తుంది. ఇక్కడ నేను శనగపిండి ఒక టేబుల్ స్పూన్, పసుపు అనేది ఒక చిటికెడు వేసుకోండి. తర్వాత పెరుగు వేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు రోజ్ వాటర్ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్ యూస్ చేయడం వల్ల ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి బ్యూటీ టిప్స్ వీడియోస్ కావాలంటే తప్పకుండా comment చేయండి. Thank you.